కావ్య ట్రాప్ లో ఇరుక్కున్న నందగోపాల్ ఆనందంలో రాజ్ అపర్ణ షాక్ లో రాహుల్ రుద్రాణి అనామిక ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు కావ్య ట్రాప్లో నందగోపాల్ ఇరుక్కోవడం ఏంటి? అసలు కావ్య ఏం ప్లాన్ చేస్తే నందగోపాల్ ఇరుక్కున్నాడు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కావ్య ఇన్స్టాల్మెంట్లో కడతానని చెప్పడంతో వాళ్ళైతే సరే మేడం మీ ఇష్ట ప్రకారమే కట్టండి, ప్రతి నెల మేమే వచ్చి కట్టించుకుంటాం, మీ బిజీ షెడ్యూల్లో మీరు బ్యాంక్ వచ్చి కట్టాలి అంటే కష్టం కదా, ప్రతి మంత్ 3వ తారీఖున వచ్చి మేము కట్టించుకుంటాం అనగానే okay sir thank you sir అని చెప్పి కావ్య వాళ్ళని పంపించేస్తుంది. Thank you Kalavathi, నన్ను చాలా పెద్ద ప్రాబ్లం నుంచి బయట పడేసావు అనగానే అదేంటండి మీరొకటి నేనొకటినా, మీరు నేను ఒకటే కదా, నాకొస్తే మీకు కదా, మీకొస్తే నాకు కదా అని చెప్పనేసరికి సరే చాలా thanks, నువ్వుకేమన్నా పనుంటే ఉండు, లేదంటే ఇంటికి వెళ్ళినా పర్వాలేదు అనగానే ఓహో మీ పని అయిపోయిందని నన్ను ఇంటికి వెళ్ళిపోమంటున్నారా అని చెప్పనేసరికి చచ్చచ్చ అలా కాదు, అంటే ఇంటికి వెళ్తావేమో వెళ్ళు అని అంటున్నానంతే అని చెప్పనేసరికి లేదులే శృతికి ఏయో చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయంట, అవి క్లారిఫై చేసి ఇంటికి వెళ్ళి క్యారేజ్ తీసుకొస్తాను అని చెప్పనేసరికి సరేనని, కానీ నువ్వు రోజు ప్రతిరోజు రావాలి, కొంచెం హార్డ్ వర్క్ చేయాలి కదా అని చెప్పనేసరికి సరే సరే అని చెప్పి కావ్య కాస్త ప్రతిరోజు వస్తుంది, చిన్న చిన్న వర్కులు చూసుకుంటుంది, వెళ్తుంది వస్తుంది. అలాగే 1 మంత్ అయిపోతుంది. 3వ తారీఖున వచ్చేసరికి వాళ్ళు మళ్ళీ ఈఎంఐ కట్టించుకోవడానికి వస్తారు. ఈఎంఐ డబ్బులు రెడీగా ఉంచుతారు, ఈఎంఐ డబ్బులు పట్టుకుని వెళ్తారు. సెకండ్ మంత్ కూడా వాళ్ళే వస్తారు, సేమ్ డ్రెస్సులు, అప్పుడు వేసుకొచ్చిన డ్రెస్సులే ఇప్పుడు వేసుకొస్తారు. కావ్య అబ్జర్వ్ చేస్తుంది, ఫస్ట్ టైం వీళ్ళని కలిసినప్పుడు అదే డ్రెస్ వేసుకొచ్చారు, తర్వాత ఫస్ట్ మంత్ ఈఎంఐకి వచ్చినప్పుడు సేమ్ డ్రెస్సులు వేసుకొచ్చారు, థర్డ్ మంత్ ఈఎంఐకి వచ్చినప్పుడు సేమ్ డ్రెస్సులు వేసుకొచ్చారు. ఇది యూనిఫామ్ అంటే కాదు, ఇది కేవలం క్యాజువల్ డ్రెస్ మాత్రమే, అంటే ఫార్మల్స్ వేసుకునే డ్రెస్ మాత్రమే. ఇదే డ్రెస్ వేసుకొచ్చారంటే ఒకసారి ఏదో కో ఇన్సిడెన్స్ అనుకోవచ్చు, ప్రతిసారి ఇదే వేసుకొస్తున్నారంటే నాకెందుకో వీళ్ళు నిజంగా బ్యాంక్ ఎంప్లాయీసా కాదా, అయినా వీళ్ళు మేనేజర్లు అయ్యి ఉంటారు కదా, ప్రతి మంత్ వీళ్ళే వచ్చి ఎందుకు డబ్బులు కట్టించుకుంటారు, వీళ్ళ కింద వర్క్ చేసే వాళ్ళు ఎవరినైనా పంపించి డబ్బులు కట్టించుకోవచ్చు కదా అని కావ్యకు అనుమానం వచ్చి ఇంకా డబ్బులు ఇవ్వబోతూ ఉంటే సార్ ఈఎంఐ అమౌంట్ అని చెప్పనేసరికి రాజ్ అయితే సార్ మీ ఈ రోజు అయితే ఇవ్వలేము, రేపు మేము బ్యాంక్ వచ్చి కట్టేస్తాం సార్ అని చెప్పనేసరికి ఎందుకు మేడం బ్యాంక్ మీరు ఎందుకు, మీరు బిజీ షెడ్యూల్లో ఉంటారు కదా, మేము వస్తాం మేడం, మేము వచ్చి కట్టించుకుంటాం అనగానే పర్వాలేదు సార్, అంటే ఈ రోజు కట్టాలి యాక్చువల్గా, ఈవేళ అమౌంట్ లేదు కాబట్టి రేపు కడతాం కదా, రేపు మేము వచ్చి కడతాము అని చెప్పాను. కానీ లేదు మేడం లేదు, రేపు మేము వచ్చి కట్టించుకుంటాంలే మేడం, మీరు మళ్ళీ బ్యాంక్ వరకు రావడం ఎందుకు, రేపు వస్తాం మేడం, అమౌంట్ రెడీ చేసి ఉంచండి అని చెప్పనేసరికి సరేనని ఇంకా వాళ్ళు బయలుదేరతారు. ఎందుకు కళావతి అలా ఉన్నావు, అలా ఎందుకన్నావు, అయినా మనం అమౌంట్ రెడీ చేసే కదా పెట్టాము అని చెప్పనేసరికి సరే అమౌంట్ రెడీ చేసి పెట్టారు కదా ఉంచండి, రేపు బ్యాంక్ వెళ్ళే పే చేద్దాం అని చెప్పాను. కానీ సరేనని ఇంకా కావ్య నాకు చిన్న పని ఉంది, నేను పని చూసుకుని వస్తాను అని చెప్పి వాళ్ళు వెళ్తుంటే వాళ్ళు వెనకాలే ఫాలో అవుతుంది. వాళ్ళు అసలు ఏ బ్యాంక్కి వెళ్తున్నారు, నేను బ్యాంక్ నేమ్ కూడా అడగలేదు, 100 కోట్లు అనగానే సరే అని ఈఎంఐ పద్ధతులు అడిగేశాను కానీ ఏ బ్యాంకో ఏంటో కూడా అడగలేదే అనుకుంటూ వెనకాలే ఫాలో అయ్యేసరికి వాళ్ళు బ్యాంకుకు వెళ్ళరు, ఏమీ వెళ్ళరు. ఒక చిన్న రూమ్లా ఉంటుంది, ఆఫీస్ రూమ్ లాగా. ఆ ఆఫీస్ రూమ్లోకి వెళ్తారు. ఇది బ్యాంకా, ఎక్కడా బోర్డు కూడా లేదు అనుకుంటూనే చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఏంటి అమౌంట్ తీసుకొచ్చారనగానే, లే సార్ అమౌంట్ రెడీగా లేదంట, ఆ మేడము అదే కావ్య మేడము తెలివైందనుకుంటా సార్, బ్యాంక్ వచ్చి అమౌంట్ కడతానంటుంది అనగానే, కడితే ఎలా కుదురుతుంది, బ్యాంక్ ఎలాగొస్తుంది, ఏ బ్యాంక్ వెళ్ళి అమౌంట్ కడుతుంది అనగానే, అదేలే సార్ మేమైతే మేనేజ్ చేసాము, బ్యాంక్ వెళ్ళి ఎందుకులే మేడం, మేమే వస్తాము, మాకే పే చేయండి అనగానే, బాగానే యాక్టింగ్ చేస్తున్నారన్నమాట, పోనీలే ఇలా అయితే మీరు సెటిల్ అవుతారు నేను సెటిల్ అవుతాను అనగానే, సరే మేడం సరే సార్ ఇంకా రేపు వెళ్తాం, మళ్ళీ సేమ్ డ్రెస్ వేసుకుని వెళ్ళాలి కదా అనగానే, సేమ్ డ్రెస్ వేసుకెళ్తే ఆ కావ్యకు అనుమానం వస్తుంది, ఈసారి డ్రెస్ కలర్ మార్చి వేసుకుని వెళ్ళండి అనగానే సరే సార్ అని చెప్పి ఇంకా వాళ్ళు కాస్త బయటకు వచ్చేస్తారు. కావ్య అదంతా కూడా షూట్ చేస్తుంది. అదంతా కూడా వీడియో తీసుకుని, అమ్మ వీదంతా నందగోపాల్ చేస్తున్న నాటకం అన్నమాట, అంటే తాతయ్య గారు షూరిటీ సంతకం పెట్టలేదు, కావాలనే ప్లాన్ చేసి ఇదంతా చేశారు. అస్సలు నాకు ఇంత ఆలోచన కూడా రాలేదు, ఏ బ్యాంకో ఏంటో కూడా అడగాల్సిన ఆలోచన రాలేదు. ఆయన అయితే టెన్షన్లో ఉన్నారు, నేనైనా ఆలోచించాలి కదా, సర్లే ఇప్పటికి ఒక ఈఎంఐయే కదా కట్టాము అని ఆలోచించుకుని మరుసటి రోజు వాళ్ళు బ్యాంక్కి ఆఫీస్కి అమౌంట్ కట్టడానికి వచ్చేసరికి టీవీలో ప్లే అవుతూ ఉంటుంది. వీళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండటం. ఒక్కసారిగా షాక్ అయిపోతారు వాళ్ళు. చూసి వెనక్కి పరుగులు పెట్టబోయేసరికి ఎంప్లాయీస్ అందరూ కూడా అడ్డుకోవడంతో రాజ్ కావ్య ఇద్దరు వస్తారు. ఇద్దరు చెరో చెంప ఇద్దరిని కొట్టేసరికి, క్షమించండి మేడం, బుద్ధి గడ్డ తిని ఎలా చేశాము, ఆ నందగోపాల్ గారు చేయమంటేనే చేశాం తప్ప మా తప్పేమీ లేదు మేడం అంటూ ఇంకా మాట్లాడుతూ ఉంటారు. మీ తప్పేమీ లేకుండానే మీరు ఇంత చేశారా, మీరు ఇంత ఫ్రాడ్ చేస్తారని కలలో కూడా అనుకోలేదు అనగాని, సారీ మేడం సారీ, మేము కావాలని చేయలేదు మేడం, ఆయన మమ్మల్ని వాడుకున్నారు మేడం అని చెప్పాను. కానీ సరే నేను ఆయన్ని వాడుకుంటాను, రేపు అమౌంట్ ఇస్తానని చెప్పి రమ్మను, అమౌంట్ మీరు వెంటనే ఆయనకి హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నారని కానీ చేసేస్తున్నాం మేడం అని చెప్పనేసరికి సరే రేపు మీకు అమౌంట్ ఇస్తాను, ఆయన్ని పలానా చోటుకు వచ్చి అమౌంట్ తీసుకోమని చెప్పు, మీరున్న చోటుకి ఆయనున్న చోటుకి మీరు వెళ్ళడం కాదు, మీరున్న చోటుకి ఆయన వచ్చేటట్టు చెయ్యండి అనగానే అది మేడం రారు మేడం ఆయన అని చెప్పనేసరికి సరే రాకపోతే నేను అమౌంట్ ఇవ్వను, పోలీసులకి ఫోన్ చేసి మీరు చేసిన ఫ్రాడ్ గురించి అంతా కూడా చెప్పేసి జీవితాంతకాలం మీరు జైల్లో ఉండేటట్టు చెప్తాను, ఏమండి మీ ఫ్రెండ్కి ఫోన్ చేయండి అనగానే వద్దు మేడం వద్దు, రమ్మని చెప్తాం మేడం, వాడిని ఏదో రకంగా రప్పిస్తాం మేడం అని చెప్పనేసరికి సరేనని. మరుసటి రోజు కావ్య ఇంకా సేమ్ అంటే అవే డబ్బుల నోట్లే కానీ దొంగ నోట్లాగా ప్రింట్ చేయిస్తుంది. చూడడానికి డబ్బుల నోట్లానే ఉంటాయి కానీ ప్రింట్ చేయించి కింద పైన మంచి నోట్లు పెట్టి మిగిలినవన్నీ ఆ నోట్లు పెట్టి అన్నీ కూడా ఒక బ్యాగ్లో వేసుకుని వాళ్ళకి ఇస్తుంది. ఇవిగో ఈ డబ్బులు తీసుకుని ఎక్కడికి వస్తాడో అక్కడికి రమ్మని చెప్పండి, అప్పుడు నేను పట్టుకుంటానని కానీ సరే మేడం అని నందగోపాల్కి ఫోన్ చేస్తారు. సార్ మీరున్న ఏరియా దగ్గర ఎక్కువ పోలీసులు ఉంటున్నారు సార్, అమౌంట్ అది బ్యాగులతో తీసుకొస్తే చెక్ చేస్తారు, అందుకే భయమేసి మేము పలానా చోట ప్లాన్ చేసాం, అక్కడికి రండి సార్ అని చెప్పనేసరికి సరే నేను అక్కడికి వచ్చి మీ దగ్గర నుంచి అమౌంట్ తీసుకుంటాను అని చెప్పాను. కానీ సరే సార్ thank you sir అని చెప్పి ఇంకా వాళ్ళు కాస్త అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. దూరంగా కావ్యరాజు మరొక పక్క పోలీసులు అందరూ ఈగిలుగా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంక ఈలోపు నందగోపాల్ బయటికి రానే వస్తాడు. రావడంతో ఇంకా సంచి బ్యాగు ఇలా డబ్బులు బ్యాగ్ ఇలా ఇచ్చేసరికి సరే ఇందులో మీ డబ్బులు మీరు తీసుకోండి అనగానే వద్దులే సార్ మేము నెక్స్ట్ మంత్ తీసుకుంటాం, ఈ మంత్ పెద్దగా ఖర్చులో, ఈ మంత్వి నెక్స్ట్ మంత్వి నెక్స్ట్ మంత్ తీసుకుంటాం అనగానే సరే సరే అని చెప్పి కారు ఎక్కబోతూ ఉండగా you are under arrest అంటూ పోలీస్ ఇన్స్పెక్టర్ వెళ్తాడు. వెళ్ళేసరికి ఇంకా పక్క నుంచి బ్యాగ్ పట్టుకుని పారిపోదాం అనుకునేసరికి రాజు ఒక పక్క కావ్య మరొక పక్క కానిస్టేబుల్ నలుగురు నాలుగు వైపులు కాసేస్తారు. ఏంట్రా ఇన్ని రోజులు బ్యాంకాక్లో ఉన్నావా, ఇక్కడే ఉండి ఎన్ని నాటకాలు ఆడావు, అసలు మా తాతయ్య మీకు ఎలాంటి షూరిటీ ఇవ్వలేదన్న విషయం కూడా మేము తెలుసుకోకుండా మా తాతయ్య పేరు చెప్పడంతోటే వెనక ముందు ఆలోచించకుండా ఇలా చేశాము. నిజానికి మా తాతయ్య మీ తాతయ్య ఫ్రెండ్స్ అన్న విషయం మాకు తెలుసు, కానీ దాన్ని అడ్డు పెట్టుకుని మీరు ఇలా షూరిటీ అని నాటకాలాడి మా తాతయ్య కోమాలో ఉన్నాడు కాబట్టి ఆస్తి మొత్తం కళావతి పేరు మీద ఉంది కాబట్టి మేము తాతయ్య పరువు కోసం ఎంతకైనా దిగజారుతాం కాబట్టి ఈ రకంగా ప్లాన్ చేసావా, ఎంత మోసం.
నిన్ను వదిలిపెట్టను రా అంటూ ఇంకా రాజు ఆ చెంప ఈ చెంప వాయగొట్టేసరికి రాజు వదిలిపెట్టే మేము శిక్ష విధిస్తాము, అమ్మ కావ్య మీరును రాజు ఇద్దరు వచ్చి కంప్లైంట్ ఇవ్వండి అనగానే ఓకే సార్ అని చెప్పి ఇంకా పోలీసు జీప్ వెనకాలే కావ్యరాజులు ఇద్దరు కూడా ఫాలో అయ్యి అక్కడ కంప్లైంట్ ఇస్తారు. కంప్లైంట్ ఇచ్చేసరికి ఎన్ని రోజులుగా ఎన్ని నాటకాలు ఆడేవరా, ఎన్ని చోట్ల పనిచేసావు నువ్వు, నీ బ్రతుకును ఒక్కచోట కూడా నిలకడ లేకుండా చేస్తున్నావు. అయినా ఇదేం బుద్ధిరా నీకు, కష్టపడి సంపాదించుకోవడం మానేసి ఈ రకంగా ఫ్రాడ్ చేసి మరి ఇలా చెయ్యాలా? ఇలా చేసే బదులు చావచ్చు కదా. అయినా పెద్దవాళ్ళ పేర్లను అడ్డు పెట్టుకుని ఇలాంటి ఫ్రాడ్ పనులు చేయడం మంచి పద్ధతి కాదు అన్న విషయం నీకు తెలీదా? ఫ్రాడ్ చేసి బ్రతికే వాళ్ళకి పెద్దవాళ్ళ గొప్పతనం, పెద్దవాళ్ళ విలువలు, నైతిక విలువలు ఏం తెలుస్తాయిలే, వీడిని కఠినంగా శిక్షించండి అని చెప్పి ఇంకా రాజు కావ్యం తీసుకుని వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత అసలు నీకు ఎలా అనుమానం కలిగింది కళావతి అనగానే, వాళ్ళు ఆఫీస్కి 3 సార్లు వచ్చారా, వచ్చిన 3 సార్లు కూడా వాళ్ళిద్దరూ సేమ్ షర్ట్స్ వేసుకున్నారు. ఫస్ట్ టైం వాళ్ళతో మాట్లాడడానికి వచ్చినప్పుడు సేమ్ షర్ట్స్, అలాగే మళ్ళీ సెకండ్ ఈఎంఐ కట్టించుకోవడానికి వచ్చినప్పుడు కూడా సేమ్ షర్ట్, మళ్ళీ సెకండ్ టైం ఈఎంఐ కట్టించుకోవడానికి వచ్చినప్పుడు కూడా సేమ్ షర్టు. నాకెందుకో అనుమానం కలిగింది, ఇది యూనిఫామ్ అంటే ఏ బ్యాంక్ యూనిఫామ్ అయితే కాదు, ఫార్మల్ డ్రెస్సే, కానీ ఒక్క డ్రెస్ మాత్రమే ఎందుకుంటుంది? పోనీ కో ఇన్సిడెన్స్గా వేసుకున్నారు అంటే మొదటిసారి వేసుకుంటారు, రెండోసారి వేసుకుంటారు, మరి మూడోసారి కూడా వచ్చినప్పుడు వాళ్ళు వేసుకున్నారంటే అర్థం ఏంటి? నిజంగా వాళ్ళు నకిలీ వాళ్ళనే కదా. అందుకని అనుమానం వచ్చి బ్యాంకుకి వస్తాం, అక్కడికి వస్తాం, ఇక్కడికి వస్తామని ఆ రోజు ఈఎంఐ కట్టడం మానేసి వాళ్ళు వెనకాలే ఫాలో అయ్యాను. తీరా మోసి వెళ్ళి ఫాలో అయితే అక్కడ నందగోపాల్ని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాను. అంటే వీళ్ళిద్దరు వెనక ఉన్నది నందగోపాల్ అన్నమాట, నందగోపాలే వెనకుండి నడిపిస్తున్నాడనమాట అని చెప్పి అనుమానం కలిగి వాళ్ళ మనుషులతోటే ఇలా ట్రాప్ చేసి ఇలా బయటకు వచ్చి నా చేతిలో ఇరుక్కునేటట్టు చేశాను. మొత్తానికైతే వాడు దొరికేశాడు కదా, ఏ ఇబ్బంది లేదు, ఇక మనం హ్యాపీగా ఉండొచ్చు, తాతయ్య గారి పేరు చెడిపోతుందన్న భయము లేదు, ఇంకేమీ లేదనగానే చాలా thanks Kalavathi, నీ తెలివికి జోహార్లు, నిజంగా నువ్వు చాలా తెలివైన దానివి, అందుకోసమని తాతయ్య నిన్ను సీఈఓని చేశారు, లేదంటే నన్ను సీఈఓని చేసేవారు కదా. అసలు ఇంతకు ముందు నీ పట్ల గిల్ట్గా ఫీల్ అయ్యేవాడిని నువ్వు సీఈఓగా ఉన్నావని, కానీ ఇప్పుడు అసలు అలాంటిదేమీ లేదు, నువ్వు ఎప్పట్లాగే సీఈఓ బాధ్యతలోనే కూర్చో, నేను తాతయ్య గారు అప్పగించిన నా బాధ్యతనే నిర్వహిస్తాను అంటూ రాజ్ అనేసరికి వద్దు అలాంటిదేమీ అనొద్దు. ఇంకా కావ్య రాజ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. మొత్తానివైతే కావ్య వేసిన ట్రాప్లో నందగోపాల్ ఇరుక్కుని అడ్డంగా బుక్ అవుతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.